Hello hi guys everyone. ఈరోజు మనం ఓహెచ్సి గురించి మాట్లాడుకుంటాం. ప్రతి కంపెనీలో ఒక ఓహెచ్సి అనేది ఉంటుంది. ఓహెచ్సి అంటే occupational health centre. Main ఈ ఓహెచ్సి ఉద్దేశం ఏంటంటే కంపెనీలో ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా మనకు ఉంటుంది. ఎనీ మెడికల్ ఎమర్జెన్సీ మనకు వస్తుంది, ఇక్కడే ట్రీట్ చేస్తారు. సో మన ఓహెచ్సి ఈరోజు ఎలా ఉంటుందో చూద్దాము. ఓహెచ్సి లోపల మెయిన్లీ త్రీ రూమ్స్ ఉంటాయి. డాక్టర్ రూమ్ ఉంటుంది, దీంట్లో మన డాక్టర్ గారు ఓపీ చూస్తారు. అండ్ మనకు సిస్టమ్ ఉంటుంది, సిస్టంలో మన డ్రగ్ ఇండెంట్ పెట్టుకుంటాము. మనకు ల్యాండ్లైన్ మొబైల్ ఉంటుంది. ఇది మా డాక్టర్ గారు కూర్చునే చైరు. ఇంకా మనకు ఓపీ రూమ్ ఉంటుంది. ఓపీ రూమ్లో మనకు మన సిస్టర్ గారు ఉంటారు ఓపీ దగ్గర. ఇంకా టూ బెడ్స్ అయితే ఉంటాయి. ఎనీ ఎమర్జెన్సీ అయితే ఇక్కడ మనకు వచ్చి ఫాల్ అయినా కళ్ళు తిరిగి పడిపోయినా వచ్చి రెస్ట్ తీసుకుంటారు. ఇంకా మనకు డ్రగ్ రూమ్ ఉంటుంది, ఇక్కడ మన డ్రగ్స్ ఉంటాయి. సో మన దగ్గర అన్ని డ్రగ్స్ ఉంటాయి. ఇంకా మనకు ఏం కావాలన్నా కానీ ఇక్కడే ఉంటుంది. మనకు సెలైన్స్ ఉంటాయి. ఇంకా మన దగ్గర ఫస్ట్ ఎయిడ్ కిట్స్ ఉంటాయి. ఇంకొక థర్డ్ రూమ్ ఎత్తి డాక్టర్స్ రెస్ట్ రూమ్ అని ఒకటి ఉంటుంది. ఈ రెస్ట్ రూమ్లో మనకు సారు అప్పుడప్పుడు రెస్ట్ తీసుకోవడానికి five to ten minutes food తిన్న తర్వాత రెస్ట్ తీసుకోవడానికి ఉంటుంది. ఇంకా మనకు ఫ్రిడ్జ్ ఉంటుంది. ఈ ఫ్రిడ్జ్లో మనకు టీటీ ఇంజెక్షన్స్ కానీ మనం ఇంజెక్షన్స్ స్టోర్ చేస్తాము ఇక్కడ. మెయిన్ మన ఓఎస్సి ఉద్దేశం ఏంటంటే to prevent any higher health issues. That's the motto of O S C. And this is our YouTube channel Kiran. Thank you everyone.